అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాల శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీరు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురుచూస్తున్న శుభవార్త ఒకటి అందడం వల్ల మీరు సంతోషంగా ఎగిరి గంకుంభేస్తారు మరియు మీ మిత్రులకి పార్టీ ఇస్తారు. మొత్తానికి ఈరోజు జాలిగా గడుపుతారు. కానీ ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. స్నేహికుంభతో సమయం గడుపుతారు. కార్యాలయంలో మెరుగైన పనితీరు కనబరుస్తారు. పారిశ్రామిక ప్రయత్నాలలో ఊపందుకుంటుంది. అందరినీ వెంట తీసుకెళ్తారు. నిర్ణయం తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. కార్యాచరణను పెంచుతుంది. సమయం మెరుగుపడుతుంది. ప్రణాళిక ప్రకారం పనిచేస్తాం. లాభాలు మెరుగ్గా ఉంటాయి. అలసటను నివారించండి. లావాదేవీలలో స్పష్టత పాటించండి. భాగస్వామ్య వ్యవహారాల్లో ఊపు ఉంటుంది. పెద్దగా ఆలోచించండి. వృత్తిపరమైన చర్చల్లో పాల్గొంటారు. స్నేహికుంభు మరియు సహోద్యోగులపై విశ్వాసం ఉంటుంది. నిర్వాహక పనులను ముందుకు తీసుకువెళతారు. లాభాల శాతం బాగానే ఉంటుంది. ఒప్పందాలలో జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక లాభాలు విషయానికి వస్తే వ్యాపార వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి. టీమ్ స్పిరిట్ని మెయింటైన్ చేస్తాను. వేగంగా పనిచేస్తుంది. గ్రూప్ సబ్జెక్టులపై ఆసక్తి చూపుతారు. కళా నైపుణ్యాలు మెరుగుపడతాయి. సమన్వయం మరియు సామరస్యం ద్వారా ఫలితాలు సాధించబడతాయి. లాభాల రాబడులు పెరుగుతాయి. సామర్థ్యానికి మించిన పనితీరు కనబరిచే ప్రయత్నం చేస్తారు. మీరు మీ తోటివారి నుండి మద్దతు పొందుతారు. మీరు విశ్వసనీయత మరియు గౌరవాన్ని పొందుతారు. వివిధ విషయాలపై దృష్టి పెరుగుతుంది. ఎలాంటి సంకోచం లేకుండా ముందుకు సాగుతుంది. ప్రయత్నాలను వేగవంతం చేస్తుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ప్రేమ స్నేహం విషయానికి వస్తే దాంపత్యంలో మాధుర్యం ఉంటుంది. సంబంధాలలో సహనం పాటిస్తారు. చర్చ సంభాషణను మెరుగుపరుస్తుంది. మీరు సులభమైన ఆఫర్లను పొందుతారు. మనస్సుకు సంబంధించిన విషయాలలో బలం ఉంటుంది. వినయం ప్రదర్శిస్తారు. ఆనంద క్షణాలను పంచుకుంటారు. చాలా త్వరగా నమ్మవద్దు. శుభం మరియు సౌమ్యతపై దృష్టి పెడతారు. సహకార భావన ఉంటుంది. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే వ్యక్తిత్వం ప్రభావవంతంగా ఉంటుంది. నియమాలు క్రమశిక్షణ నుండి కొనసాగుతాయి. ఉత్సాహం, మనోబలం ఎక్కువగా ఉంటాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమయపాలనపై శ్రద్ధ చూపుతారు. పని వేగం మెరుగ్గా ఉంటుంది. ఉత్సాహం మరియు ధైర్యాన్ని కాపాడుకోండి. చాలా త్వరగా నమ్మవద్దు. యోగా ప్రాణాయామం పెంచండి. చురుకుగా ఉండండి. మీ సరదా స్వభావం ఇతరులను కూడా సంతోషంగా ఉంచుతుంది. ఉద్యోగ కుంభు ఒక స్థిరమైన మొత్తాన్ని పొందాలనుకుంటారు. కానీ ఇదివరకు పెట్టిన అనవసరపు ఖర్చుల వలన మీరు వాటిని పొందలేరు. మీరు పిల్లలతో లేదా లేదా మీకంటే తక్కువ అనుభవం గలవారితోనూ ఓర్పుగా ఉండాలి. మీ శ్రీమతి మూడ్ చక్కగా లేనట్లుంది. జాగ్రత్తగా విషయాలను నిర్వహించండి. మీరు సరైన పద్ధతిలో విషయాలను అర్థం చేసుకోవాలి. లేనిచో మీరు మీ ఖాళీ సమయాన్ని వాటి గుర్చి ఆలోచించి వృధా చేసుకుంటారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి పెట్టే ఇబ్బంది వల్ల మీ ఆరోగ్యం పాడవుతుంది. అనవసరముగా మీ యొక్క విలువైన సమయాన్ని నివృధా చేయకుండా ఉండటం మంచిది. మీకు బోలెడంతా ఎనర్జీ ఉన్నది, కానీ పని ఒత్తిడి ఒత్తిడి మిమ్మల్ని చిరాకు పడేలాగా చేస్తుంది. మీకు తెలియని వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు. దీనివలన మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ యొక్క స్నేహి కుంభకరు తన వ్యక్తిగత వ్యవహారాలను పరిష్కరించుకోవడానికి మీ సలహా పొందడం జరగగలదు. మీ సెక్స్ అపీల్ కోరుకున్న ఫలితాలను ఇస్తుంది. మీరు ఈరోజు మంచి నవలను కానీ మ్యాగజిన్ను కానీ చదువుతూ కాలం గడుపుతారు. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. మీ యొక్క జీవిత సమస్యలకు మీరే సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఇతరులు మీకు సలహాలు, సూచనలు మాత్రమే ఇవ్వగలరు. మితిమీరి తినడం మాని ఆరోగ్యంగా దృఢంగా ఉండేందుకు ఆరోగ్యపరమైన జాగ్రత్తలను చూసే హెల్త్ క్లబ్లకి వెళ్తుండండి. విదేశాల్లో సంబంధాలు ఉన్న వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి కొంత ధన నష్టం సంభవిస్తుంది. కాబట్టి అడుగువేసే ముందు ఆచితూచి వ్యవహరించటం మంచిది. కుటుంబ సభ్యుల సరదాతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. మీ లవర్ వ్యాఖ్యలు మీరు సున్నిత మనస్కులవడంతో మీకు బాధ కలిగిస్తాయి. విషయానికి వస్తే మీ భావోద్రేకాలను అదుపు చేసుకుని ఏమీం చేయకండి, లేదంటే తరువాత పరిస్థితి దారుణంగా ఉండగలదు. లక్కీ సంఖ్య పదిహేను, లక్కీ కలర్ ఎరుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.